ఇప్పుడు వాక్య భాగంలోకి మనం వెళ్ళబోతున్నాం. అన్నిట్లో ఈరోజు ప్రాముఖ్యంగా నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, దేవుడు నమ్మదగిన దేవుడు అనేది ఎంత ముఖ్యమో, దేవుడు ఎక్స్పెక్ట్ చేసే దేవుడు. ఆమేన్. దేవుడు ఎక్స్పెక్ట్ చేసే దేవుడు. నీ దగ్గర నుంచి నాకు ఇది కావాలి అని అడుగుతాడు. ఇవ్వడానికి రెడీగా ఉండేవాళ్ళు చాలా తక్కువ తెలుసా. దేవుణ్ణి వంద పది లక్ష విషయాలు అడుగుతాం మనం. నాకు నీ దగ్గర నుంచి ఒకటి కావాలి అంటే are we ready? దేవుడు కొన్నిసార్లు మనల్ని ఎక్స్పెక్ట్ చేస్తాడు. నువ్వు కావాలి నాకు అంటాడు, అంటే వెళ్ళిపోవాలి రెడీగా, ఏమన్నా సరే వదిలేసి, ఏం చెప్పినా వదిలేసి. అట్లాగే దేవుడు అడిగితే చెయ్యకపోతే, దేవుడు పిలిస్తే రాకపోతే, దేవుడు కావాలంది ఇవ్వకపోతే క్రైస్తవులుగా మనం వృధా. యెఫ్తా లైఫ్లో కష్టం ఉంది. ఏం లైఫ్ ఏమి నల్లేరు మీద నడకలాగా లేదు. అందరి జీవితాలు ఏం బ్రహ్మాండంగా ఉండవు, బెడ్ ఆఫ్ రోజెస్ లాగా అసలు క్రిస్టియన్ లైఫ్ అసలు ఉండదు. అటువంటి పరిస్థితుల్లో స్థిరంగా ఉన్న పిల్లలే మంచి పిల్లలు. ఆమేన్, హల్లెలూయా. చాలా కష్టం అట్లా ఉండడం తెలుసా, చాలా కష్టం, చాలా బాధ. ఎందుకంటే మంచి ఫ్యామిలీస్ అన్నీ బాగున్నప్పుడు ఒకటే, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, పేరెంట్స్ మధ్య గొడవలు జరుగుతూ ఉన్నప్పుడు, ఇంట్లో నలిగిపోతూ ఉన్నప్పుడు కరెక్ట్గా ఉండటం, క్యారెక్టర్ని కాపాడుకోవటం, నమ్మకంగా ఉండటం, దేవునికి విధేయులుగా ఉండటం చాలా కష్టమైన క్లిష్టమైన విషయం. అప్పటి వరకు ఉన్నవాడే, నా మాటల్లో చెప్పాలంటే దమ్మున్నవాడు. హల్లెలూయా. బాగుంటే అందరు బాగుంటే బాగుండేది అన్న గొప్ప విషయం ఏంటి? అన్నీ బాగాలేనప్పుడు మనం బాగుంటే అది కరెక్ట్. అన్నీ అగేన్స్ట్గా ఉన్నా సరే you should be right in front of the Lord. Hallelujah. దేవుడి దగ్గర కరెక్ట్గా నిలబడాలి. ఆయన ముందు నిలబడినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అనిపించుకోవటం కన్నా కావాల్సిన అర్హత యోగ్యత ఏంటండి? అంతకు మించిన పొగడ్త ఏంటి? నాకు బాగా ఇష్టమైన మాట. ఎందుకంటే నేను when I was working with S B I, మా పాస్టర్ గారు మీటింగ్స్కి వెళ్ళడానికి రెడీ అయ్యారు. వెళ్తా వెళ్తా అన్నారు, ఎవరు కరెక్ట్గా ఉంటే వాళ్ళని నాతో పాటు తీసుకెళ్తాను అన్నాడు. ఇక మనకి నిద్ర పడితే ఒట్టు. ఎందుకంటే నాకు సమ్మర్లో మీటింగ్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు కరెక్ట్గా ఉంటే వాళ్ళని తీసుకెళ్తా చర్చిలో అన్నారు. ఇంకెక్కడ మనం ఇక ఆ రోజు మొదలుకొని ఉపవాసం ప్రార్థన, ఉపవాసం ప్రార్థన, ప్రవ్వా నేను, ప్రవ్వా నేను, ప్రవ్వా నన్ను పంపించవా, నన్ను పంపించవా. మీలానే అప్పుడు నేను మీ సైడ్లో ఉన్నాను కదా అనుకుని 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 ప్రార్థన చేస్తే వరుసగా ఒక్కొక్కరికి ప్రార్థన చేస్తున్నారు. చేస్తూ ఉండి ఆ రోజు అనుకున్నారంట, ప్రవ్వా నువ్వు ఎవరిని తీసుకెళ్ళమంటే వాళ్ళని తీసుకెళ్తాను. అందరికీ ప్రార్థన చేస్తున్నారు. వచ్చి నా దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పారంట, she is fine అని చెప్పారంట. అంతకు మించిన కాంప్లిమెంట్గా ఏం కావాలి అసలు? ప్రపంచంలో వంద మంది పొగిడినా పొగడకపోయినా లీస్ట్ బాదర్, కానీ దేవుడు she is fine అన్నాక పాస్టర్ గారు అన్నారు కదా, అనుపమ నిన్ను దేవుడు she is fine అని చెప్తున్నారు కాబట్టి బయలుదేరరా.
బయలుదేరమన్న తర్వాత బయలుదేరి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత దేవుడిచ్చిన ఆధిక్యత ఏంటంటే దూపచర్ల ఊరు, దూపచర్ల విజయవాడ దగ్గర దూపచర్ల అనే ఊరు. ఆ ఊరిలో జనం విపరీతంగా వచ్చేసారు, తండోపతండాలుగా. పాస్టర్ గారు ప్రార్థన చేసినా ఇంకొక పాస్టర్ గారు వచ్చారు బెంగళూరు నుంచి, ఆయన చేసినా సరిపోవట్లేదు. సో చెప్పారు, అమ్మ నువ్వు కూడా చేసే కొంతమందికి ప్రార్థన అన్నారు. దేవుడు ఇతరుల కోసం ప్రార్థన చేయడానికి అట్లా నిలబెట్టుకున్నారు. మేము టెన్ థర్టీకి స్టార్ట్ చేసాం ప్రేయర్స్. పొద్దున ఐదు గంటలయ్యింది, తెల్లవారుజామున ఐదు గంటలయ్యింది ప్రార్థన అయిపోయేటప్పటికి. అంటే అన్ని అంతమంది జనం, నలుగురు ప్రార్థన కంటిన్యూస్గా చేస్తున్న, పెద్ద విశదంగా వివరంగా ఏం చేయకుండా బ్యాలెన్స్డ్గా వాళ్ళు చేస్తున్నా ఏం చేస్తున్నా కూడాను అంతసేపు పట్టేసింది ఐదు గంటల వరకు. దేవుని చేత పొందే మెప్పుకోలుని మించిన మెప్పుకోలు ప్రపంచంలో మరి ఏది ఉండదు. ఇక ఆయన పొగిడితే చాలు. అసలు చాలామంది బైబిల్ ఇట్లా తీసి వస్తారు, మంచి వాక్యం వచ్చిందంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది, దేవుడు మనతో మంచిగా మాట్లాడుతున్నాడని దాన్ని మించిన సంతోషం ఏముంది. ఈ రోజున వాక్య భాగంలోకి వెళ్దాం. జెకర్యా గ్రంథం ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. చెరపట్టబడిన వారిలో బబులోను నుండి వచ్చిన హెల్దయి, టోబియా, యెదాయా అనువారు జఫన్యా కుమారుడగు యోషియా ఇంట దిగి ఉన్నారు. వారు చేరిన దినమునే నీవు ఆ ఇంటికి పోయి వారిని అడిగి వెండి బంగారము తీసుకొని కిరీటము చేసి ప్రధాన యాజకుడును యెహోజాదాకు కుమారుడైన యెహోషువ తల మీద ఉంచి అతనితో ఇట్లనెను, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలములో నుండి చిగుర్చును, అతడు యెహోవా ఆలయమును కట్టును, అతడే యెహోవా ఆలయము కట్టును, అతడు ఘనత వహించుకొని సింహాసనాసీనుడై ఏలును, సింహాసనాసీనుడై అతడు యాజకత్వము చేయగా ఆ ఇద్దరికీ సమాధానకరమైన యోచనలు కలుగును. ఆ కిరీటము యెహోవా ఆలయములో జ్ఞాపకార్థముగా ఉంచబడి హేలేనుకును టోబియాకును యోదయాకును జఫన్యా కుమారుడైన హేసునకును ఉండును. దూరముగా ఉన్నవారు వచ్చి యెహోవా ఆలయము కట్టుదురు. అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపెనని మీరు తెలుసుకొందురు. మీ దేవుడైన యెహోవా మాట మీరు శ్రద్ధగా ఆలకించిన ఎడల ఈలాగు జరుగును. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, నీ పాదాలకి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నమ్మదగిన దేవుడివి, ప్రేమించే దేవుడివి, ప్రణాళికలు కలిగిన దేవుడివి. మీ చిత్తం ముందు నేను సాగిల పడుతున్నాను ప్రభా. నాయనా, ఇదిగో ప్రభా, మీ వాక్య భాగాన్ని విత్తబోతుండగా తండ్రి, నా పెదవుల్ని తాకి, నా నాలుకను తాకి, నన్ను మీ పరిశుద్ధమైన అగ్నితో దహించి, మాటలు నావిగా కాక మీవిగా, మీ నోటికి కేవలం ఒక బోరగా మాత్రమే వాడుకోమని, వినగల చెవులను, గ్రహించగల మనసులను, అర్థం చేసుకోగల హృదయాలను ఏసునామంలో రిలీజ్ చేస్తూ ఏసయ్య పరిశుద్ధనామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య భాగంలోకి వెళదనం. ఇక్కడ యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిస్తా ఉంది.
యెహోవా వాక్కు ప్రత్యక్షమయ్యి ఎక్కడి నుంచి సెలవిస్తుంది? ఏమని సెలవిస్తా ఉందంటే, చెరపట్టబడిన వారిలో బబులోను నుండి వచ్చిన హెల్దయి, టోబియా, యోదయ అనువారు జెఫన్యా కుమారుడగు యోషియా ఇంట దిగి ఉన్నారు. వారు చేరిన దినమునే నీవు ఆ ఇంటికి పోయి. అసలు ఎవరినన్నా ఏమన్నా అడగాలి అంటే కొన్నాళ్ళు పరిచయం ఉండాలి, పరిచయం తర్వాత కాస్త మంచి రిలేషన్షిప్ ఉండాలి, అప్పుడైతే వెళ్ళి అడుగుతాం. పక్కింటికి కాఫీకో టీకో వెళ్ళాలంటే ఎప్పటికి వెళ్తారండి? ఎన్నాళ్ళకి వెళ్తారు? చేరిన రోజు ఫస్ట్ రోజు వెళ్ళిపోతారా? ఫస్ట్ రోజు వెళ్ళి ఏమంటే కొంచెం టీ పౌడర్ ఇస్తారా, కాఫీ పౌడర్ ఇస్తారంటే అంటే ఏమంటారు వాళ్ళు? వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని అసలు ఎట్టి పరిస్థితులు నమ్మరు. అట్లాంటిది ఫస్ట్ డేయే వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇదేమి సొంతంగా జరిగిపోలా. ఇక్కడ చూడండి, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, జకర్యాకు వచ్చినటువంటి వాక్కు ఇది సొంతంగా జరిగిపోయిన సీన్ కాదు. యెహోవా వాక్కు ప్రత్యక్షమై చెప్తున్నటువంటి మాటల్లో ప్రాముఖ్యమైన అంశాలు మనం ఇక్కడ చూస్తున్నాం. వాక్కులో మాట్లాడే దేవుడు, వాక్కు ద్వారా కార్యాలు జరిగించే దేవుడు, వాక్కుతో మన జీవితంలో అద్భుతాలు పంపగలిగిన దేవుడు, వాక్కుని పంపించి ఏది నిరర్థకము కాకుండా సంపూర్తి చేయించి తిరిగి తెప్పించుకున్న దేవుడు. హల్లెలూయా. అట్లాంటి గొప్ప దేవుడు ఈ రోజున మాట్లాడుతున్నటువంటి మాట ఏం చెప్తున్నాడయ్యా అంటే, బాబు అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు? వెండి చూడండి ఒకసారి ఏం తీసుకోమన్నాడు. ఎందుకోసం? యెహోవా మందిరం కోసం ఏర్పాటు చేయడానికి సింహాసనాన్ని తీసుకోమని దేవుడు సెలవిస్తున్నటువంటి మాట. ముక్కు మొహం తెలియనోళ్ళు ఆ రోజే వచ్చి ఇంట్లో జాయిన్ అయినోళ్ళు, కొత్తగా ఇంట్లోకి వెళ్తే వచ్చి వెండి బంగారం పడితే తంతరు పట్టుకొని. ఇక్కడ కొంతమందిని దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు. ఇక్కడ ఆయన సెలెక్ట్ చేసుకున్నటువంటి విషయాలు ఏంటయ్యా అంటే, మొట్టమొదటి పేరు చూడండి, వచ్చిన వాళ్ళు మొట్టమొదటి పేరు హెల్దయి. హెల్దయి అంటే బలము. హెల్దయి అనే మాటకి బలము. ఇందాకన్నాడు కదా, పరాక్రమము కలిగిన బలాఢ్యుడు అంట. ఇద్దరు విషయాలు రాసి ఉంటుంది బైబిల్ అట్లా. ఇక్కడ యెఫ్తా కనిపిస్తున్నాడు, ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు పరాక్రమం కలిగిన బలాఢ్యుడు. గిద్యోను కూడా పరాక్రమం కలిగిన బలాఢ్యుడు. ఏం చేస్తున్నాడు గిద్యోను? చాటును కూర్చొని గోధుమలను దొళ్ళ కొట్టుకుంటున్నాడు, చాటున రహస్యంగా కూర్చొని, పెద్ద పరాక్రమం కలిగిన బలాఢ్యుడు అంట. యెఫ్తా కొంచెం మ్యాటర్ ఉంది కానీ అక్కడ తన విషయానికి వచ్చేటప్పుడు కల్లా ఏం లేదు, చాటును కూర్చున్నోడిని బలాఢ్యుడిని చేయగలడు, బలం కలిగిన వాడిని ఉపయోగించుకోకూడదు. ఇక్కడ హెల్దయ్య అనే వ్యక్తిని అడుగుతున్నాడు, హెల్దయ్య యొక్క బలము. దేవుడు ఒక పని చెయ్యాలి అంటే, ఆయన మందిరం కట్టాలి అంటే కొంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు స్పెషల్గా, ప్రత్యేకంగా ఒక ఉద్దేశం చొప్పున, ఒక ప్రణాళిక చొప్పున, ఒక ఏర్పాటు చొప్పున దేవుడి మందిరపు పని నిమిత్తము కొంతమందిని దేవుడు పిలుచుకుంటాడు, దేవుని యొక్క ప్రణాళికలోకి పెట్టుకుంటాడు. మనకు అర్థం కాదు గాడ్స్ ప్లాన్స్ ఏంటో. ఆ రోజే చేరినా ఆ రోజే చేరినా వాళ్ళు దేవునికి కావాలి అంటే పిలుచుకుంటాడు దేవుడు.
ఎందుకు పిలుస్తాడు, ఏ పని మీద పిలుస్తాడు, ఏం చేయించుకుంటాడో, ఏం అడుగుతాడో ఆయన ప్రణాళికలో నిలబెట్టుకొని నడిపించుకొని వాడుకునే దేవుడున్నాడు. ఇక్కడ హెల్దయ్యని పిలుస్తున్నాడు. హెల్దయ్య అనే మాటకి బలము అని అర్థం. బలహీనంగా హెల్దయ్య అనే వాళ్ళు బైబిల్లో చాలా మంది ఉన్నారు, కానీ అందులో చెరలోంచి వచ్చిన వాళ్ళలో హెల్దయ్య ఒకడు. అయితే ఇక్కడ మనం చూస్తే గనక చెరలో నుంచి వచ్చినోడు బలహీనుడిగా వచ్చాడు. బలహీనుడిగా వచ్చిన వాణ్ణి బలవంతుడిగా మార్చే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. You may have a sickness or you may have a problem or you may have a suffering, but God will definitely deliver you from that and God will definitely use you for his kingdom and for his glory. దేవుని యొక్క మహిమ కోసం నీ సిక్నెస్ తీసి పక్కన పడేసి నేను తీసుకెళ్ళి వాడుకునే దేవుడు మన దేవుడు. సిక్నెస్ ఉన్న వాళ్ళు అడగాల్సిన మాట ఇది, ప్రభువా నా బలహీనత తీసి పడేసి నన్ను వాడుకో. I'm ready to stand before you master God. ఆయనకిష్టమైతే, ఆయన ఉద్దేశంలో మీరుంటే, ఆయన ప్రణాళికలో మీరు భాగమైతే ఖచ్చితంగా పిలుస్తాడు. ఎవరెవరిని పిలిచాడు? హెల్దయ్య అనే వ్యక్తిని పిలిచాడు. తర్వాత ఆ తర్వాత సెకండ్ పేరు చూడండి ఒకసారి, ఎవరిని పిలిచాడో? టోబియా. టోబియా అంటే యెహోవా దయాళుడు అని అర్థం. తన విషయంలో దేవుడు దయాళుడిగా ప్రవర్తించాడు, తన విషయంలో దయాళుత్వాన్ని చూపించాడు, నమ్మకత్వాన్ని చూపించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే ఎన్నోసార్లు మనం మన జీవితాల్లో మనం ఎన్నోసార్లు ఇందాక అన్నట్లు మనం అపనమ్మకస్తులైన మన ఎడల నమ్మకస్తున్న దేవుడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన దేవుడు. Though we are unworthy, God is faithful in our life. Amen. ఇక్కడ రెండవదిగా టోబియా అనే వ్యక్తి, వీళ్ళలాంటి వాళ్ళు నలుగురు ఉన్నారండి. యెహోవా దయాళుడు. యెహోవా దయాళుడు అనేది మనం ఇక్కడ వచ్చిన వాళ్ళలో, చెర నుంచి వచ్చిన వాళ్ళలో ఒకడైనటువంటి టోబియా. ఈ టోబియా పరిస్థితి ఏంటంటే తను తనకి దేవుడు దయాళుడిగా ఉన్నాడు, మనోడు ఏం చేయాలి? ఇక్కడ టోబియా అనే వ్యక్తి యెహోవా దయాళుడు కాబట్టి దయాళుత్వానికి తల వంచి దేవుని కోసం సిద్ధపడ్డాడు, రెడీ అయ్యాడు, ప్రిపేర్ అయిపోయాడు, ఇవ్వటానికి సంసిద్ధుడైపోయాడు. మూడో వ్యక్తి యెదాయా అంటే దేవుడు మెచ్చుకొనును లేదా తెలుసుకొనును అని అర్థం. దేవుడు మెచ్చుకోవాలి, మనల్ని దేవుడు మెచ్చుకోవాలి. శభాష్ అని దేవుడు మెచ్చుకుంటే ఇందాక చెప్పాను కదా, అంతకు మించిన ఆశీర్వాదం లేదు, అంతకు మించిన దీవి. ఎందుకు బ్రతుకుతున్నామండి బాబు ఈ లోకంలో? ఎందుకు బ్రతుకుతున్నావు? ఈ లోకం కోసం బ్రతకట్లా, పరలోక రాజ్యంలో స్థానాన్ని స్థిరం చేసుకోవడం కోసం ఈ లోకంలో ట్రైనింగ్ సెషన్ గుండా వెళ్తున్నాం. ట్రైనింగ్లో పడితే పడ్డాం, చస్తే చస్తాం, బతికితే బతికితాం. ఏదన్నా సరే దేవుని ముందు మాత్రం రైట్గా ఉండటం కన్నా మించింది ఏ క్రైస్తవుడికి క్రైస్తవురాలికి లేదు అని నేను నిర్ద్వందంగా చెప్పగలను. దేవుని ముందు కరెక్ట్గా బ్రతకడాన్ని మించిన ఆశీర్వాదం లేదు. హల్లెలూయా.
దేవుని ముందు కరెక్ట్గా పెంచడం. నీ లైఫ్లో కష్టం ఉన్నా సరే, నీ లైఫ్లో ఏడుపు ఉన్నా సరే, నీ లైఫ్లో బాధ ఉన్నా సరే, దేవుని ముందు రైట్గా ఉంటే God will definitely wipe your tears. మన కన్నీళ్లు తుడిచే దేవుడు, మన కష్టాలు తీసే దేవుడు, మన బాధల్ని నుంచి మనల్ని విడిపించే దేవుడు. అందుకే ఇక్కడ యోదయ అనే వ్యక్తి దేవుడు మెచ్చుకున్నాడంట. దేవుడు మెచ్చుకొన్ను లేదా దేవుడు తెలుసుకున్న అర్థం. ఇక్కడ మనం చూస్తే మోషే ఆయన ఇల్లంతట్లో నమ్మకస్తుడు. ఈ పేరు ఆరుగురికి ఉంది ఆ రోజుల్లో. అందులో గనక చూస్తే ఇద్దరు యాజకులు వచ్చారు, ఇద్దరు చెరలో నుంచి విడిపించబడిన వాళ్ళు ఉన్నారు అక్కడ. ఇందులో యోదయ అనే వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు చాలా ప్రత్యేకంగా. సో ఈ ముగ్గురు కలిసి ఎక్కడికి వచ్చారు చూడండి సార్. జెఫన్యా కుమారుడగు యోషియా ఇంట దిగిని ఉన్నారంటే, జెఫన్యా అనే మాటకి యెహోవా దాచెను, తన చేతి నీడలో మనల్ని దాచేటటువంటి దేవుడు ఆ ఇంట్లో దిగిపోయారు. ఏ ఇంట్లో దిగామనేది చాలా ముఖ్యం. ఇల్లు అనేది ఫిజికల్గా ఇల్లు గురించి నేను మాట్లాడలేదు, స్పిరిచువల్ ఇల్లు. మన స్పిరిచువల్ లెవెల్ బాగుండాలంటే మనం వెళ్ళే చర్చి సరిగ్గా ఉండాలి. జెఫన్యా యెహోవా దాచెను, యెహోవా చోట దాచే చర్చ. యేసన్న గారు ఒక పాట రాస్తారు, ఉన్నత ఉపదేశమందున సత్తువ గల సంఘమందున కంచెగల చోటలోన నన్ను స్థిరపరిచినందున. కంచెగలిగిన చోటలో మనం ఉన్నామా లేదా? కోడి తన రెక్కల కింద దాచినట్టు దాచే సంఘంలో ఉన్నామా, లేకపోతే వాళ్ళని బయటికి హ్యాపీగా పంపించే చర్చిలో ఉన్నామా? ఇక్కడ పిలిచారు దేవుడు ప్రత్యేకంగా పేర్లు పెట్టి పిలుచుకున్నాడు. హెల్దయి హెల్దీ దగ్గరికి వెళ్ళు, టోబియా దగ్గరికి వెళ్ళు, యోధా దగ్గరికి వెళ్ళు. ఎందుకు వెళ్ళాలి వీళ్ళ దగ్గరికి? వీళ్ళ దగ్గర నుంచి బంగారం వెండి తీసుకురావడానికి అని చెప్తూ ఏమంటారంటే, నెక్స్ట్ ఎక్కడ యోషియా, జెఫన్యా కుమారుడగు యోషియా ఇంట దిగి ఉన్నారు. యోషియా అంటే యెహోవా బాగు చేయుట, బాగు చేయడానికి దేవుడు ఏర్పాటు చేసే దేవుడు. రోగాల నుంచి, రొప్పుల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి మనల్ని బాగు చేసే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఈ పిలుచుకున్న వాళ్ళందరిలో కూడా అందరూ ఏం పర్ఫెక్ట్గా ఏముండరు. ఎవరి ప్రాబ్లమ్స్, ఎవరి సిక్నెస్లు, ఎవరి సఫరింగ్లు వాళ్ళు ఉండగా దేవుడు పిలుచుకున్నాడంటే వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే అంటున్నాడు కదా అని పిలిచి ఏం చేస్తున్నాడు ఇక్కడ వాళ్ళని చూడండి. ఆ ఇంటికి పోయి చేరారు. ఫస్ట్ డే, ఫస్ట్ డేనే కావాలి. సీనియర్లు జూనియర్లు ఏం అక్కర్లా దేవుడికి. కావాల్సింది ఏంటయ్యా అంటే ఫస్ట్ డేనే అక్కడికి వెళ్ళాలి, ఫస్ట్ డేనే వెళ్ళాలి. సీనియర్లు జూనియర్లు ఎట్లున్నారు ఏంటి అసలు ఏం దేవుడు పట్టించుకోడు. ఫస్ట్ డేనే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం చేయాలి అక్కడ? హెల్దయి, టోబియా, యోదయ వాళ్ళ దగ్గర నుంచి యోషియా ఇంట్లో దిగారు. యోషియా ఇంట్లో దిగితే అక్కడి నుంచి దేవుడు వాళ్ళని పిలుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, వెండి బంగారాలు తీసుకున్నాడు, కిరీటం చేయించమన్నాడు, యెహోషువ తల మీద పెట్టమన్నాడు దేవుడు. నిజానికి కనుక చూస్తే యెహోషువ అనేది హెబ్రీ వర్డు, యేసు అనేది గ్రీక్ వర్డు, రక్షకుడు అనేది తెలుగు.
ఈ మూడిటికి మీనింగ్ ఒకటే. అక్కడ నిజానికి యెహోషువ ఏం కాదు, యేసయ్యకి గుర్తది. అందుకనే ఇక్కడ చూడండి ఒక మాట చెప్తున్నాడు పన్నెండవ వచనంలో, యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును. ఎవరా చిగురు? యేసుక్రీస్తు ప్రభు. ఆ యేసుక్రీస్తు ప్రభు రాబోతున్నటువంటి రోజుల్లో ఆయన కోసం సిద్ధపరచవలసిన కిరీటం ఈ వ్యక్తుల దగ్గర నుంచి ఉన్న వెండి బంగారాలతో దేవుడు ఏర్పాటు చేసుకొని, దేవుడు పిలుచుకొని వాళ్ళ దగ్గర నుంచి డిమాండ్ చేసి మరీ తీసుకున్నాడు దేవుడు. God has a plan and purpose for everything. దేవుడు ప్రత్యేకంగా కొంతమంది దగ్గర నుంచి డబ్బున్నోళ్ళు అయ్యారో వాళ్ళు డబ్బు లేని వాళ్ళు అయ్యారో మాకు తెలియదు, కానీ వాళ్ళ దగ్గర నుంచి మాత్రం వెండి బంగారాలు తీసుకున్నాడు. అంటే మిగతా వాళ్ళ వెండి బంగారాలు పనికిరావనా? పనికిరావనా కాదా? ఆ పని కోసం వాళ్ళ దగ్గర ఏ పనికొస్తాయి అని. కొన్ని పనులు స్పెషల్గా దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు, కొన్ని ఆయనకి సపరేట్గా కావాల్సిన ఉంటే అక్కడ కొంతమందిని చూస్ చేసుకొని పిలుచుకుంటాడు. ఈ రోజున నెక్స్ట్ మనకి గుడ్ ఫ్రైడే రోజు ఏడుగురు యవ్వనస్తులు ప్రసంగాలు చేయబోతున్నారు. ఎందుకు చేయబోతున్నారంటే ఇంతమందిలో వాళ్ళు కరెక్ట్గా ఉన్నారని దేవుడు నాకు చెప్పాడు కాబట్టి. నా సొంత మాట కాదు, దేవుడు చెప్పిన వాళ్ళకి తప్ప నేను చెప్పని వాళ్ళకి చెప్పలేదు. మిగతా వాళ్ళు ఫీల్ అయినా ఏడ్చినా బాధపడినా నాకు సంబంధం లేదు. దేవుడు చెప్పాడు అంటే దేవుని దేవుడు వాళ్ళని ఇష్టపడుతున్నాడు. నన్ను ఆ రోజున she is fine అని ఎట్లన్నారో అదే రకంగా ఇప్పుడు they are fine అని దేవుడు నాకు చెప్పాడు. చెప్పినప్పుడే నేను వాళ్ళని పిలుచుకున్నా. ఈ రోజున దేవుడు ఒక్కొక్క ఉద్దేశం, ఒక్కొక్క ప్రణాళిక మనకు అర్థం కాదు, మన ఆలోచనలకు అందదు. చిగురు అనే వ్యక్తి కోసం దేవుడు చెప్తున్నాడు కదా, చిగురు వచ్చి ఆలయం కడతాడు. ఇవన్నీ యేసుక్రీస్తుకు ముంగుర్తులు. ఆలయం కడతాడు, అది చేస్తాడు, సింహాసనాసుడే అతని యాజకత్వం చేయగా ఆ ఇద్దరికి సమాధానకరమైన సూచనలు యోచనలు కలుగును అని చెప్తూ ఒక మాట అంటాడు కదా. ఆయన యొక్క దాని గురించి ఒక మాట రాసింది యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనంలో యేసుక్రీస్తు గురించిన మాట ఒక మాట రాసింది చూడండి ఒకసారి. నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పనిని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. నా తండ్రి అయిన దేవుడు ఏమి చెబితే నేను అదే చేస్తా, అంతేగాని మధ్యలో నేను సొంత కవిత్వం ఏం చేయను. దేవుడు ఏం చెప్తే నేను అదే చేస్తా. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నటువంటి మంచి మాటలు ఇవి. తండ్రి ఏం చెప్పారో నేను అదే చేస్తా, అదే నాకు ఆహారం, అదే నా పానీయం, అదే నా జీవితం అని ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి మాట నెరవేర్చడం కోసం అదే రీతిగా నిలబడి నియమించి స్థిరపరిచారు. మనకు కూడా అదే నేర్పిస్తున్నారు. నేను రిఫరెన్స్లు ఎక్కువ చెప్పట్లే ఈ రోజున, ఎందుకంటే ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఆయన కోసం మందిరం కట్టడానికి వీళ్ళ దగ్గర నుంచి వెండి బంగారాలు తీసుకున్నారు. తీసుకుని ఏం చెప్తున్నారయ్యా అంటే ఆ కిరీటాన్ని గురించి ఒక మాట రాస్తారు పద్నాలుగు వచనం చూడండి. ఇందాకేం చెప్పారు? పెట్టమన్నారుగా, ఇప్పుడేంటి జ్ఞాపకార్థంగా ఉంచమంటున్నారు అంటే చిగురు వచ్చి ఆలయం కట్టి సింహాసనం అయిన తర్వాత అక్కడ ఉండ ఉంటారా ఉండరా?
ఇశ్రాయేలు కట్టబోయే ఆలయం గురించినటువంటి రాయబడిన మాటలు ఇవన్నీ కూడా, అవన్నీ నేను ఇప్పుడు విశదంగా తర్వాత చెప్తాను స్పిరిచువల్ ఫామ్లోకి. ఇప్పుడు ప్రస్తుతానికి వినండి. ఇక్కడ చూస్తే గనక చదువు తల్లి. దూరముగా ఉన్నవారు వచ్చి యెహోవా ఆలయము కట్టుదురు. అంటే ఎవరు? అన్యులు వచ్చి కడతారు. దేవుని పేరు ఈ నలుగురిని ప్రత్యేకంగా దేవుడు ఏర్పాటు చేసుకుంటే దేవుని పేరు తెలియని వాళ్ళు, దేవుడిని ఎరగని వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు వచ్చి కడతారు. వీళ్ళ దగ్గర నుంచి స్పెషల్గా కొంత తీసుకుంటున్నాడు దేవుడు. ఆ తర్వాత వీళ్ళు దూరంగా ఉన్న వాళ్ళు వచ్చి యెహోవా ఆలయం కడతారు. కట్టిన తర్వాత అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపెనని మీరు తెలుసుకొందురు. మీ దేవుడైన మాట మీరు శ్రద్ధగా ఆలకించిన ఎడల ఈలాగు జరుగును. దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా ఆలకిస్తే, ఇక్కడ దేవుడు ఏర్పాటు చేసుకున్నట్టు నలుగురిని దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని నియమించుకొని వాళ్ళ దగ్గర తీసుకున్నట్టు మీలో కూడా కొంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకోబోతున్నాడు. Get yourself ready for that. దేవునికి ఒక ప్రణాళిక ఉంది, దేవునికి ఒక ఉద్దేశం ఉంది, దేవునికి ఒక చిత్తం ఉంది. ఇక్కడ మన చర్చిలో వచ్చిన వాళ్ళు ఎవరు దేవుని యొక్క ప్రణాళిక లేకుండా రాలేదండి. ఆషామాషిగా ఎవరిని దేవుడు పిలుచుకోలేదు, ఏర్పాటు చేసుకోలేదు. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడాను ఒక ప్లాన్ అండ్ పర్పస్తో వస్తారు, దేవుని యొక్క ఉద్దేశాన్ని బట్టి వస్తారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రత్యేకమైన విషయాలు ఏంటయ్యా అంటే, దేవుని మందిరం కట్టడానికి ఏర్పాట్లు దేవుడు ప్రారంభించేశాడు. అయితే దానికోసం దేవుడు ప్రత్యేకమైనటువంటి ఏ రకమైన ఏర్పాట్లు చేసుకున్నాడో, చేసుకోబోతున్నాడు. ఆ ప్రణాళికలోకి రావడం కోసం మనల్ని మనము శుద్ధీకరించుకొని సరిచేసుకొని ముందుకు నడవాల్సిన సమయం ఆసన్నమైంది. దేవుని యొక్క ప్రణాళికలోకి మనం స్టెప్పింగ్ చేయబోతున్నాం. ఆ రోజున జకర్యాకి చూపించి దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పలానా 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 వాళ్ళని చెప్పిన దేవుడు ఈ రోజున మీ పట్ల కూడా ఒక ప్రణాళికతో, ఒక ఉద్దేశముతో, ఒక సంకల్పంతో ఆయన యొక్క దయాళుత్వాన్ని చూపించడానికి, బలము లేని మీకు బలము కలుగు చేయడం కోసం, ఆయన చేతి నీడలో మిమ్మల్ని దాచిపెట్టుకోవడం కోసం, ఆయన సత్సంకల్పాన్ని మీ పట్ల నెరవేర్చడం కోసం, ఆయన చిత్తమంతా మీ పట్ల కురిపించడం కోసం దేవుడు సంసిద్ధుడిగా ఉన్నాడు. దేవుని ఏర్పాటులోకి రావాల్సిన తరుణం ఆసన్నమైపోయింది ప్రియులరా. ఈ సంవత్సరంలో రకరకాల మెసేజ్లు మీరు వింటా ఉన్నారు. ప్రతి దానిలో కూడాను ఒకవైపు సబ్జెక్ట్ నేర్చుకుంటున్న మీరు అవసరమైతే సబ్జెక్టు చెప్పాల్సిన వాళ్ళుగా ఉన్నారు. ఒకవైపు సబ్జెక్టు గురించి రాసుకుంటున్న మీరు అవసరమైతే పక్కన వాడితో మీరు వాడిని క్లారిఫై చేసి వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేసి దేవుని తట్టు వాళ్ళని తిప్పాల్సిన వాళ్ళుగా ఉన్నారు. ఒకవేళ మీరు బలహీనులుగా ఉంటే దేవుని సన్నిధిలో వాళ్ళని బలపరచాల్సిన వాళ్ళుగా ఉన్నారు. ఎన్నాళ్ళు నేర్చుకుని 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 ఉపయోగం లేకుండా ఐదు తలాంతులు ఇస్తే పది చేయాలి, రెండు తలాంతులు ఇస్తే నాలుగు చేయాలి, ఒకటిస్తే దాన్ని రెండు చేయని వాడు భూమిలో దాచి ఉంచబడుతుంది. ఇప్పుడు ఈరోజు ప్రత్యేకంగా చెప్తున్నా వినండి. తలాంతులు యూజ్ చేసుకోకుండా పెట్టుకున్నారా?
అది తీసేసి అది తీసేసి ఉన్నవాడికి ఇచ్చేస్తాడంట దేవుడు. ఇప్పటి వరకు దేవుడు మీకు ఇచ్చిన తలాంతు మీరు యూజ్ చేసుకోకుండా ఉంటే, చూసి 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 ఇక లాభం లేదు, ఈ అమ్మాయి నా మాట వింటలేదు, ఈ అబ్బాయికి టాలెంట్ ఇచ్చి వేస్ట్, తీసి పడేసి ఇంకొకటికి ఇచ్చేద్దాం. అది కూడా ఎవరికి? కలిగిన వాడికి. అంటే ఐదు కలిగిన వాడికి. ఐదు కలిగిన వాడు పది చేశాడు. ఈ రోజున మనం హెల్దీ అవుతామో, టోబియా అవుతామో, యోధయా అవుదామో, లేకపోతే ఏమవుదామో మన చేతిలో ఉంది. దేవుడు మీతో మాట్లాడుతున్న సమయం, నూతనమైనటువంటి దేవుని సన్నిధి మిమ్మల్ని ఆవరించబోతుండగా, నూతనమైన అభిషేకం మీ మీదకి దిగి రాబోతూ ఉండగా, హల్లెలూయా, దేవుని యొక్క సన్నిధి మీ మీదకి దిగి రాబోతుండగా, get yourself ready, get yourself ready. మిమ్మల్ని మీరు శుద్ధీకరించుకొని దేవుని యొక్క సన్నిధిలో సిద్ధపడండి. దేవా, కొంతమంది చాలా కాలం నుంచి కరెక్ట్గా ఉండి నిన్నటి దినాన్న పడిపోయిన వాళ్ళు ఉన్నారు. నిన్న రోజు నిన్నటి దినాన్న పడిపోయిన వాళ్ళు చాలా కాలం కరెక్ట్గా నిలబడ్డారు, బాగానే ఉంది అనుకున్నా, అమ్మ పర్లేదు దారిలోకి వచ్చేసారు అనుకున్నాను, కానీ సడన్గా నిన్న పడిపోయిన వాళ్ళు ఉన్నారు. దేవుని దగ్గర సరి చేసుకోండి. This is your day. దేవుడు మీతో మాట్లాడుతూ ఉండగా, దేవుడు మిమ్మల్ని సంధించబోతుండగా, దేవుడు మిమ్మల్ని తాకబోతుండగా, దేవుని యొక్క బలమైన అభిషేకం మీ మీదకి దిగిరాబోతూ ఉండగా, హల్లెలూయా, దేవుని యొక్క సన్నిధి మిమ్మల్ని ఆవరించబోతూ ఉండగా, get yourself ready to receive a new and heavenly anointing today. మీ తలాంతులు దేవునికి ఇవ్వాల్సిన సమయం, మీ సమయాన్ని దేవునికి ఇవ్వాల్సిన సమయం, మీ జీవితాలు దేవునికి సబ్మిట్ చేయాల్సిన సమయం. ఇంట్లో ఇంటికి పెద్దవాళ్ళుగా ఉన్నారా? జాగ్రత్త. ఇంట్లో ఇంటికి పెద్దవాళ్ళుగా ఉంటే మీరు జాగ్రత్త. మీరు పెద్ద కూతురో పెద్ద కొడుకో అయితే జాగ్రత్త. దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకుంటాడు. దేవుడు మీతో మాట్లాడుతూ ఉండగా, దేవుడు మిమ్మల్ని సంధిస్తూ ఉండగా, దేవుడు మిమ్మల్ని తాకుతూ ఉండగా, దేవుని యొక్క బలమైన అభిషేకం దిగి వస్తూ ఉండగా, దేవా మీరు నన్ను కావాలి అనుకున్నారా? నేను రెడీగా ఉన్నానా? లేదా నేను మీకు దూరంగా ఉన్నానా? అయ్యా నేను మీ దగ్గర నమ్మకంగా ఉన్నానా? నేను పడిపోయి ఉన్నానా? నేను పడిపోయి ఉన్నాను, లేవనెత్తు ప్రభా. నేను కృంగిపోయి ఉంటే ప్రభా నన్ను లేవనెత్తు. హల్లెలూయా. ప్రభా నేను నీకు దూరంగా ఉన్నానేమో నాయనా, నీ సన్నిధిని కోల్పోయానేమో తండ్రి, నన్ను సరిచేయమని అడుగుదాం ఈ రోజున.
ఈ రోజున వాళ్ళని పిలుచుకున్న దేవుడు మిమ్మల్ని కూడా పిలుచుకోబోతున్నాడు. వాళ్ళని పిలుచుకున్న దేవుడు మిమ్మల్ని కూడా పిలుచుకోబోతున్నారు. ఫస్ట్ బార్న్స్, ఫస్ట్ బార్న్స్ జాగ్రత్త. ఇంటికి మీరు పెద్దవాళ్ళైతే మీ జ్యేష్ఠత్వాన్ని కబళించడానికి సాతానుడు రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. దానిలో పడిపోపాకండి. మిమ్మల్ని పడేయడానికి, మిమ్మల్ని క్రింగపడేయడానికి, మిమ్మల్ని దేవుని యొక్క సన్నిధి నుంచి దూరం చేయడానికి రకరకాల ప్రయత్నాలు సాతాను చేస్తాడు. మీరు ఓడిపోవద్దు, మీరు పడిపోవద్దు. దేవునిలో నమ్మకంగా ఉండడానికి సిద్ధపడండి. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా. ప్రభా తండ్రి, నమ్మదగిన దేవుడవా నాయనా, మీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి, ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డ మీద తండ్రి మీ యొక్క బలమైన అభిషేకము తాకుతున్నందుకే మీకు స్తోత్రం నాయనా. తండ్రి, మీ బలమైన అభిషేకాన్ని నిలబెట్టుకోవడానికి మీ చేత పేరు పెట్టించుకొని మీ ద్వారా ప్రభా తండ్రి గొప్ప దీవెనలు పొందుటకు సహాయము దయచేయమని ఈరోజు మీరు ఏర్పాటు చేసుకున్న బిడ్డలు నాకు చూపిస్తున్నారు నాయన. ఆ బిడ్డల ప్రభా తండ్రి మీ సన్నిధిలో స్థిరపరచబడి నమ్మకంగా ముందుకు సాగుటకు కృప చూపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఈ రోజున వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించబడి ఆయన ప్రణాళిక చొప్పున నడుచుకు ఇష్టపడి ఆయన చిత్తానుసారమైన జీవితం జీవించి ఆయన కొరకు మంచి పనిముట్టుగా వాడబడి ఆయన రాకడలో ఎత్తబడే వరకు వారికిని మనకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.